Thank you guys. Thank you so much.
Once again, thank you very much. Pose.
Thank you, Parampara. Thank you. Thank you so much. Thank you. Yes.
Check, check. Check. Everybody, one, two, three. Vijay! Vijay!
అందరికీ నమస్కారం. All my American kids, all the lovely Telugu girls, all the beautiful girls, thank you all. I love you all. Can you hear me? You guys, little bit?
Check, check. Now you can hear me.
I'm coming for you, I'm coming for you. ఇది ఏదో ఉమెన్స్ ఫోరం అన్నారు. ఈ ఫోరంలో అయితే లేదు ఇది. ఫోరం అంటే అందరు చైర్లలో కూర్చొని, నేను సూట్ కూడా వేసుకున్నాను, టీ షర్ట్, షార్ట్స్, ట్రైనర్స్ లో రావట్లేదు నేను.
చేతులు కూర్చోండి.
Like I said, ఈ రోజు ఇక్కడ జరుగుతున్న ఈ ఆట కన్నా
వందేలైన విడిపోక. Or we'll sing more. Look around you, it's so beautiful. I am lucky to see all of this. Let's go. కంటి రెప్ప కను పాపలాగా ఉంటారేమో కడదాకా, చందామామ సిరి వెన్నెలలాగా వందేలైన విడిపోక. దూకాయ్ వాన.
ఇది యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో లేదు, యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ తెలుగు ప్రజల్లారా ఉంది. సో తెలుగు ప్రజల్లారా, మీ అందరికీ నమస్కారం. First of all, I'm so sorry that you all are sitting and I'm taking pictures here. I feel terrible instead of talking to you all while you all are sitting here all on stage taking pictures. I apologize for that. But first of all, I would just like to tell you all that ఈరోజు అట్లాంటాలో మీ అందరినీ కలవడం, ఇంతమంది తెలుగు ప్రజల్ని కలవడం మాటల్లో చెప్పలేను. I just feel so happy. I feel since morning ఎంతమందిని కలిసినా, ఎన్ని ఫోటోలు మనం తీసుకున్నా, ఎంతమంది చేతులు షేక్ చేసినా, I'm sure so many of us didn't get to still meet and take pictures, but whoever I took pictures with, Today was actually నాకు అస్సలు టైరింగ్ లేకుండే, అస్సలు కష్టం అనిపించలేదు. చాలా సంతోషంగా అనిపించింది. ప్రతి పిక్చర్ మీ అందరిని పొద్దున్న నుంచి మీ అందరి మధ్యలో ఉండడం, మీ అందరినీ కలవడం, ఎందుకంటే ఎదురు చూస్తున్నా నేను మీ అందరినీ కలవడానికి. నాకు తెలియదు కానీ నాకు అమెరికాలో ఉన్న మన తెలుగు వాళ్ళంటే అదేదో ప్రేమ. మీరు నన్ను ఒక విధంగా ప్రేమిస్తారు, నేను మీ అందరినీ ప్రేమిస్తాను. అది ఎందుకు, ఎలా, ఎట్లా, ఎలా జరిగిందో తెలియదు కానీ you always have a special place in my heart. అంటే I remember నా ఫస్ట్ సినిమా చేసినప్పుడు పెళ్లి చూపులు, నాకు జస్ట్ యాక్టర్ అవుదామని కోరిక, ఓ మంచి సినిమా చేశామని ఒక నమ్మకం. కానీ ఇండస్ట్రీయే మమ్మల్ని నమ్మలేదు. ఆ సినిమా చాలా ప్రొడ్యూసర్ల దగ్గర చాలా చాలా దగ్గర తీసుకెళ్ళినాం సినిమా, ఎవరు ఆ సినిమా నమ్మలేదు. కానీ ఆ సినిమా రిలీజ్ అవ్వగానే యుఎస్లో 1 మిలియన్ కొట్టింది. అది నాకు 1 మిలియన్ అంటే ఏంటో కూడా తెలియదు, 1 మిలియన్ ఐఎన్ఆర్లో ఎంతో కూడా తెలియదు, 1 మిలియన్ ఒక సినిమా చేయడం అంటే ఏంటో తెలియదు. బట్ అప్పటి నుంచే, నేను ఎవరో తెలియనప్పటి నుంచే మీరు నాకు అంత ప్రేమిస్తూ ఉన్నారు. And you will always, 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 always have a special place in my heart. And whenever I do a film, whenever I choose a script, whenever I'm making a film, I'm always thinking యుఎస్ఏలో ఉన్న మనోళ్ళు ఇండియాని మిస్ అవుతుంటారు, వాళ్ళు ఈ సినిమా ఎంజాయ్ చేస్తారా, వాళ్ళు ఈ సినిమా ఎంజాయ్ చేయాలి theatre.
Please, all the ones standing in the aisle, please move out from here. Until you clear, there is a fire code. Nothing is going to happen. We are going to take away Vijay Deverakonda out from here. Can you clear the aisle? Please, everybody, push out. Guys.
మరొక్కసారి ఇక్కడ ఉన్నటువంటి తెలుగు ప్రజలందరికీ.
కూడా మా పరంపర ఫౌండేషన్ ఆయన డాన్స్ కంపెనీ తరపున మరొక్కసారి స్వాగతం, సుస్వాగతం మరియు మా యొక్క ధన్యవాదాలు. మీరు పరంపర నుంచి ఏం చేస్తున్నాం అనేది షార్ట్ క్లిప్లో చూశారు. Just you can see this young energetic team. ఇలాంటి ఎనర్జెటిక్ టీమ్ అంటే like you can see that ఆయన హియర్. అలాంటి వాళ్ళని ప్రమోట్ చేస్తూ మన కల్చర్ని దేశ విదేశాలలోనే అంటే ఓవరాల్ గ్లోబల్గా మన కల్చర్ని ప్రమోట్ చేయడమే మా ముఖ్య ఉద్దేశం.
వందేలైన విడిపోక.
Or we'll sing more. Look around you, it's so beautiful. I am lucky to see all of this. Let's go.
కంటి రెప్ప కను పాపలాగా ఉంటారేమో కడదాకా, చందామామ సిరి వెన్నెలలాగా వందేలైన విడిపోక. దూకాయ్ వాన.
Can you make it fast? Lottery.